బాల్య వివాహాలకు వయః సామ్యమొకింతయు లేని బాల వృద్ధ వివాహములకు ఆటంకమేమియూ లేకుండెను. స్త్రీ జాతి అత్యంత శోచనీయ స్థితి యందు ఉండెను. వారు అనావృతలు అపమానితలునై దుఃఖముల పాలగుచుండిరి. స్త్రీ శూద్రౌ నాదీయతాం, స్త్రీలు శూద్రులు వేదాధ్యయనము చేయరాదని వారిని విద్యావిహీనులను చేసిరి. ద్వారం కిమేకం నరకస్య నారీ, నరకమునకు ద్వారమేమి అను ప్రశ్నకు నారీ స్త్రీ అని శంకరాచార్యుల వంటి పెద్దల శుద్ధులు చెల్లుబడి అగుచుండెను. అంటే అంత భీకరమైనటువంటి పరిస్థితుల మధ్య దయానందుడు ఉద్భవించాడండి. ఇది ఎంతటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే అంత అంధకారం నేను ఇప్పుడు అంత అంధకారం కాదు, అప్పుడు ఇంకా గాఢాంధకారంలో దేశం.